కార్తీక మాసం స్టార్ట్ అయ్యింది మొదలు పూజలు, వ్రతాలు, నోములే సరిపోతుంది. కాళేశ్వరం వెళ్ళి నది స్నానం చేసి వాడలు వదిలి గుడికెళ్ళి వచ్చి దీపదానాలు చేసుకొని అయితే కార్తీక పౌర్ణమి మంచిగా 365 ఒత్తులు కట్టొత్తులు వెలిగించి పూజ అయితే చేసుకున్నాను. అలాగే సోమవారం శివదేవుడి పూజ అయితే చేశాను. ఆదివారం త్రినాథ మేళ, శుక్రవారము లలితాదేవి వ్రతము. ఇలా ఈ మాసం అంతా పూజలు, వ్రతాలు, నోములతోనే సరిపోయింది. అస్సలు ఎంత ఖాళీ అయితే లేదు. ఇది మిరప చెట్టు అండి. మిరప చెట్టు ఏమో చిన్నగా కాయలు కాస్తుంది. ఇవి చాలామందికి తెలియదు. మీలో ఎంతమందికి ఈ చెట్టు, ఈ కాయలు ఎలా తెలుసు అనేది తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. అయితే వీటితో ఏం చేస్తారు అనుకోవచ్చు మీరు. వీటితో చాలా ఉపయోగం అండి. ఇవి అసలు బంగారం కంటే రేట్ ఎక్కువ ఉండేటట్టు ఉంటాయి అన్నమాట. మనం మార్కెట్లో కొన్నామంటే ఇవి పాపడాలకైతే వాడతారు. అయితే వీటి సైజు వచ్చేసి ఇంతే ఉంటాయి అన్నమాట. ఇవి చిన్నగా కాయలు కాసి చిన్నగానే పండిపోతాయి అన్నమాట. కాకుంటే కారం మాత్రము అస్సలు కర్రీలో కూరల్లోకి వాడడానికైతే అస్సలు పనికిరాదు. ఎందుకంటే చాలా కారం ఉంటాయి అన్నమాట. మామూలు మనం డైలీ వాడే మిర్చి కంటే 1000 రెట్లు కారం ఉంటాయి అన్నమాట. చిన్న కాయ నోట్లో వేసినా కానీ సచ్చి ఊరుకుంటాం, అంత కారం అయితే ఉంటుంది. పొరపాటున ఇవి నోట్లో మామూలుగా తినద్దు. ఇవి పాపడాలకైతే వాడతారు. మినప్పిండి పాపడాలు, సగ్గుబియ్యం పాపడాలు, ఏవైనా పాపడాలు అయితే రెడీ తయారు చేస్తారు కదా. అవి మనకి తెల్లగా ఉంటాయి, కారం ఉంటాయి కదా. మనకి తెల్లగుండి కారము ఉంటాయి కానీ కనిపించదు కారము. ఈ మిరపకాయలే వాడతారనమాట. ఇవి మొత్తం పండినంత వరకు అయితే ఉంచొద్దు. ఇలా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే తీసేయాలి. అంటే ముదిరిని కాయ అంతా తీసేయాలి. కొంచెం అన్నీ పచ్చగానే ఉన్నప్పుడు తీయలేం కదా, కొన్ని కొన్ని అయితే పండిపోతాయి అనమాట. ఆ పండిపోయినతో పాటు ఈ పచ్చి పలుకు పడిన అదే పలుకుకొచ్చే పంటకొచ్చే కాయలు కూడా తెంపేయాలి. మొత్తం తీసేసుకోవాలి. ఏరడం అయితే సుక్కలు కనబడతాయండి. దీని రేటు మాత్రము చాలా ఎక్కువ రేటే, బంగారం లెక్క. ఇవి రేటు కూడా బాగానే ఉంటుంది. మామూలు మిరపకాయలు అయితే మనము కిలో 250 ఇలా వాడుతుంటాము, అంటే కొంటుంటాము. కానీ ఇవి అలా కాదు, ఇవి చాలా అంటే చాలా రేటు ఉంటాయి. ఇలాంటివి ఒక కాయ తెచ్చి మనం ఇంట్లో కనుక పెట్టుకున్నామంటే ఫుల్ కాయలు అయితే కాస్తుంది. అయితే ఈ చెట్టు పోయిన సంవత్సరం నాటింది. నాటిన తర్వాత మొత్తం పురుగు పట్టి అసలు కాయలు అనేదే రాలేదు. ఒక్కొక్కసారి పురుగు పట్టిందంటే ఇవి అసలు కాయలు రావు, వదిలేసాను అనమాట. మళ్ళీ దీనికి అంటే కొంతమంది ఏం చెప్పారంటే మండలంతా తీసేసి ఇరిసేసి మళ్ళీ వదిలేయాలి ఉట్టిగా. అప్పుడు దీనికి మళ్ళీ చిగురొచ్చి ఈ విధంగా అయితే నిండగా కాసింది, పూసింది. ఇప్పుడు ఒకసారి అయితే తెంపాను, మీకు కూడా ఒక అవగాహన తెలుస్తుంది కదా అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇలా చిన్న చిన్నగా నెమ్మదిగా నిదానంగా కట్ చేసుకోవాలి. మనం చేతితో తెంపామంటే నాకైతే అస్సలు రాలేదు, అవి మొత్తం కొమ్మ మొత్తం తెగిపోతుంది అనమాట. అందుకని కత్తిరి తీసుకున్నాను. చిన్నగా ఉన్నాయి కదా, బాగా చిన్న సైజులో ఉన్నాయి కాబట్టి ఇలా కత్తిరితో చిన్న చిన్నగా కట్ చేసుకొని తెంపుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఏరడం అయితే చాలా కష్టమండి. మరి మరి అందుకే రేట్ ఎక్కువ ఉంటాయి. అసలు కాసిన దానికంటే ఈ తెంపడానికే కష్టం ఎక్కువ ఉంటుంది అనుకుంటా. నేను ఈ కాయలే ఒక 10 నిమిషాలు పావు గంట అయితే పట్టింది తెంపేసరికి. ఈ ఒక్క చెట్టే కానీ ఇన్ని కాయలు అయితే వచ్చాయి. ఇవి దగ్గర దగ్గర చూడండి ఇలా గుత్తులు గుత్తులుగా అయితే కాస్తాయి. మిరప చెట్టు కంటే, మామూలు సాదా మిరప చెట్టు కంటే ఇవి ఒక మూడింతలు ఎక్స్ట్రా కాస్తాయి అన్నమాట. దగ్గర దగ్గర గుత్తులు గుత్తులుగా అయితే ఉంటాయి. ఖాళీ ప్లేస్ ఉన్నప్పుడు ఈ విధంగా మనం మొక్కలు పెట్టుకుంటే ఇంటికి అందము, మళ్ళీ మంచి గాలి పీల్చొచ్చు, మనకు అవసరమైనవి కూడా మనం చేతితో న్యాచురల్గా తీసుకోవచ్చు. అయితే చెరుకు ఇంటి ముందు పెంచితే మంచిదని అన్నారు. చెరుకు ముక్కలు తెచ్చి రెండు నాటితే రెండు మొక్కలు అయితే మొలిసాయి చూడండి. ఇది ఒకటి, ఇప్పుడు చూపించింది ఒకటి. అలానే శామగడ్డ చెట్టు కూడా ఈ మట్టిలో అయితే పెట్టాను. మళ్ళీ పూల మొక్కలు కూడా చూడండి చాలా పెట్టుకున్నాను అనమాట. మందార కొమ్మ నాటితే ఇలా మొగ్గయింది. ఇది లోటస్ కలర్లో ఉంటుంది మందార చామంతులు. అన్ని చెట్లు అంటే ప్లేస్ తక్కువైనా కానీ ఎక్కువ చెట్లు అయితే పెట్టుకున్నాను ఈ విధంగా. ఇది పసుపు చామంతి. అయితే వీటికి పెంచి ఇంత మంచిగా పూలు పూయడానికి కారణము, నేను పూజ చేసిన తర్వాత దేవుడి పూజకు వాడిన పూలు ఉంటాయి కదా, అవి చెరువుల్లో కనుక వేసామనుకోండి నీరు అదోలా అయిపోతుంది స్నానాలు చేసేవారికి. అందుకని ఇలా మొక్కల మొదల్లో నీళ్ళల్లో కలిపి వేసేస్తుంటాను అనమాట, తప్పుండదు. ఈ జీమ మిరపకాయలు అంటారు దీనికి. ఇవైతే ఇన్ని వచ్చాయి చూడండి. మా ఇంటి ముందు మొక్కలు అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇది తమలపాకు చెట్టు. ఈ కార్తీక మాసంలో ఒక్క ఆకు కూడా ఉంచలేదు. ఇప్పుడు ఈ చూడండి శామగడ్డ ఆకులు అంత ఉంటాయి మాకు తమలపాకు ఆకులు అయితే పెద్ద సైజు తమలపాకులు అనమాట. లాస్ట్కి అయితే ఇలా ఇన్ని అయితే అయ్యాయి. అయితే ఇవి మనం ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా ఎండ వేసుకోవాలి అన్నది అయితే చూడండి. ఒక బాక్స్ ఇలా, ఇది మొలకల బాక్సు. ఈ బాక్స్లో కొంచెం పైకి మూత హోల్స్ ఉంటాయి కదా, ఇలా పెట్టేసుకోవాలి. మరీ పచ్చగా ఉన్నాయి కదా, కొన్ని కొన్ని పండుగ ఉన్నాయి, కొంచెం కలర్ చేంజ్ అవ్వడం కోసము ఇలా ఒక నైట్ ఇలా ఉంచేయాలి హోల్స్ ఉన్న బాక్స్లో. ఉంచేసిన తర్వాత నెక్స్ట్ రోజు ఎండ వేసుకోవాలి. నెక్స్ట్ రోజుకి ఇలా ఉండదండి. ఇవి ఎండలో వేసిన తర్వాత ఎండిన తర్వాత ఈ విధంగా ఉంటాయి చూడండి. మనం కొనేటప్పుడు ఇలా పచ్చ పచ్చగా, పసుపు పసుపుగా, ఎరుపు ఎరుపుగా ఉంటాయి కాయలు. వీటితో పాపడాలు చేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి, ఫుల్ హెల్దీ కూడా. అంటే మినప్పిండితో చేస్తారనమాట. మేము కూడా చేసుకుంటాము. ఇప్పుడు మిరపకాయలు వచ్చాయి కదా, చేసుకుంటామన్నమాట. ఒకవేళ లేకున్నా కానీ కొనైనా చేసుకుంటాము, కొంటుంటాము. ఆ పాపడాలు ఎలా ఉంటాయి అనేది కూడా చూడండి. ఇది చిన్న కాయే కదా, దీనికి గింజలు కూడా సేమ్ మన మిరపకాయ గింజల్లాగానే ఉంటాయి.
చూడండి, ఇలా కొంచెం సించితే చాలు. కానీ చేతులు సబ్బుతో కడుక్కున్నా కానీ దీని కారం పోదండి, అంత మండుతుంది. చిన్నపిల్లలు ఉన్నా కానీ ఎవరైనా ఉన్నా కానీ ఇంట్లో కనుక ఇది మిక్సీ పట్టామంటే అసలు ఇల్లంతా ఘాటు, అస్సలు ఉండలేము. చూడండి, చిన్న కాయకైనా ఫుల్ గింజలు ఉంటాయి అన్నమాట. కాయ నిండా గింజలే ఉంటాయి. మామూలుగా నోట్లో పెట్టి సరదాగా పెట్టారంటే అంతే, సుక్కలు కనబడతాయండి. ఇగోండి గింజలు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇవి నాటామంటే మనకు మొక్కలు రెడీ అవుతాయి అన్నమాట. మామూలుగా మిరప చెట్టుకి ఎలా మొక్కలు పెట్టుకుంటామో నాటి, ఇవి కూడా సేమ్ అలానే గింజలు వేస్తే మొక్కలు వచ్చేస్తాయి. ఇలా ఇంతకు ముందు ఏరి ఎండబెట్టుకొని ఇలా స్టోర్ చేసుకున్నాను బాక్స్లో. అయితే ఇవి పాపడాలకు వాడతారన్నా కదా, చూడండి ఇవిగోండి ఈ పాపడాలకే వాడతారనమాట. ఇవి మనకి మార్కెట్లో దొరుకుతాయి, చేసుకున్నా చేసుకోవచ్చు. ఇవి ఫుల్ రేట్ ఉంటాయండి. ఇది 200 ఒక ప్యాకెట్, 150 200 నుంచి అయితే ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ కాయలు కొన్న అదే చూపించాను కదా మిరపకాయలు, ఆ వాటి రేట్ వచ్చేసి చిన్న సోలా అని ఉంటుంది కదా, చిన్న సోలా, ఆ సోలా 200 అయితే ఉంటుంది. అవి ఎన్ని చాలా తక్కువ ఉంటాయి. సోలాని ఎంతవరకు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ కొంచెం ఒక మనం టీ తాగిన గ్లాస్ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది. అవి 200 రూపాయలు, 250 300 వరకు కూడా పలుకుతుంది అనమాట ఒక్కొక్కసారి. ఈ విధంగా ఇంటి దగ్గర చేసుకున్నవి ఇవి చూడండి, ప్యాకెట్లో అయితే కొన్నవి, ఇవైతే ఇంటి దగ్గర చేసుకున్నవి. ఈ విధంగా చేసుకొని ఆయిల్లో వేయించుకుంటే సాంబార్తోనైతే చాలా కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.